హాయ్ అండి, నమస్తే. Welcome to మా ఇంటి రుచులు బై రాజీరామ్. ఈరోజు మన వీడియోలో ఎంతో సింపుల్గా టేస్టీగా టమాటీ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసిద్దాం. ఇప్పుడు టమాటీలు అనేవి మార్కెట్లోకి చాలా ఎక్కువగా వచ్చేసాయి కదండి. టమాటీలు అనేవి చాలా ఎక్కువగా ఉండడం వల్ల కేజీ టమాటీలు చాలా తక్కువకే వచ్చేస్తున్నాయండి. ఇలా ఇంటికి కొని తెచ్చుకొని ఈజీగా టమాటీ రైస్ చేసుకోవచ్చండి. పిల్లల లంచ్ బాక్స్ కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ టమాటీలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఇలా టమాటీ రైసే కాకుండా టమాటీ కర్రీయే కాకుండా రోజుకు ఒక టమాటీ కూడా తిన్నా చాలా మంచిది. అంతేకాకుండా ఈ టమాటీని మన ఫేస్కి అప్లై చేసుకుంటే ఫేస్ అనేది చాలా గ్లోగా కూడా ఉంటుంది. ఎక్కువ కష్టపడకుండా ఇలా ఈజీగా టమాటీలు ఉన్నప్పుడే టమాటీ రైస్ చేసి పెట్టండి. ఇంట్లో అందరి కడుపు నిండా తింటారు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. టేస్టీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ టమాటీ రైస్ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక గ్లాస్ వరకు నార్మల్ రైస్ని తీసుకోండి. మీ దగ్గర బాస్మతి రైస్ ఉంటే బాస్మతి రైస్తో చేసుకోవచ్చు, ఇలా నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఒక గ్లాస్ వరకు నార్మల్ రైస్ని తీసుకున్నాను. ఇందులోకి నీళ్ళు పోసుకొని బియ్యాన్ని నీట్గా కడిగి తీసుకోండి. మళ్ళీ తిరిగి నీళ్ళు పోసుకొని ఒక అరగంట సేపు రైస్ని నానబెట్టుకోండి. ఇప్పుడు ఒక గ్లాస్ రైస్కి 4 లేదా 5 మీడియం సైజు ఉన్న టమాటీలు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోండి. మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకొని దీన్ని మెత్తటి పేస్ట్గా గ్రైండ్ చేసి తీసుకోండి. మనం ఇలా టమాటీ పేస్ట్ చేసుకొని టమాటీ రైస్ చేసుకోవడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది. మనం తినేటప్పుడు అక్కడక్కడ తొక్కలు తగలకుండా కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ టమాటీ పేస్ట్ని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఇందులో హోల్ గరం మసాలా వేసుకోండి. ఒక బిర్యానీ ఆకు, చిన్న దాల్చిన చెక్క ముక్క, 4 లవంగాలు, 2 యాలకులు, ఒక అనాస పువ్వు వేసుకొని వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోండి. సగం ఫ్రై చేసుకున్నాక ఇందులోకి 3 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి వేసుకోండి. మీడియం సైజు ఉన్న 2 ఉల్లిపాయలు తీసుకొని సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు అనేవి కొద్దిగా కలర్ చేంజ్ అయినంత వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు అనేది సగం ఫ్రై అయ్యాక ఇందులోకి 2 రెమ్మల వరకు కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఉల్లిపాయలు అనేవి మంచి గోల్డెన్ షేడ్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక బాగా కలుపుకొని పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి టమాటీ పేస్ట్, అది వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. మీకు టమాటీ పేస్ట్ చేసుకొని వేసుకోవడం ఇష్టం లేకపోతే టమాటీ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఉడికించుకోండి.
ఇలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత టమాటీ పేస్ట్లో నుంచి ఆయిల్ అనేది పైకి తేలినంత వరకు మూత పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మళ్ళీ తిరిగి మూత తీసి చూద్దాం. చూసారు కదా, ఆయిల్ అనేది పైకి తేలింది కదా. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు కారం, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పొడి వేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇలా అంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా తురుము పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా అంతా బాగా కలిపేసుకున్నాక ఒక నిమిషం పాటు అలా ఉంచుకుంటే ఆయిల్ అనేది సపరేట్ అవుతుందండి. ఈ టైంలోనే మనం హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్న రైస్ ఉంది కదండి, ఆ రైస్ని ఇప్పుడు ఇందులో వేసేసుకోండి. రైస్ మొత్తం వేసేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత అన్నీ కలిసేలాగా కలుపుకున్నాక ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. రైస్ని కూడా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి టమాటీ రైస్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఆ 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఏ గ్లాస్తోనైతే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసెస్ వరకు వాటర్ని వేసుకోండి. అదే మీరు బాస్మతి రైస్తో చేస్తున్నట్టయితే 1.75 గ్లాస్ వరకు వాటర్ని అయితే వేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిపేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోండి. ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూడండి. ఇలా టేస్ట్ చూసాక సరిపోకపోతే సాల్ట్ వేసుకొని కలుపుకోండి. మంటని హై టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని దీన్ని కుక్ చేసుకోండి. ఇలా రైస్ అనేది సగం ఉడికిన తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. 5 మినిట్స్ అయిన తర్వాత చూసారు కదా, అడుగనేది మాడిపోకుండా రైస్ అనేది కరెక్ట్గా కుక్ అయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మళ్ళీ తిరిగి మూత పెట్టుకొని ఒక 15 నిమిషాల పాటు అలా ఉంచేసుకోండి. 15 నిమిషాలు అయిన తర్వాత మూత తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా అయితే టమాటీ రైస్ అనేది రెడీ అయిపోయింది. చేసుకున్న టమాటీ రైస్ని ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైనా, స్కూల్కి వెళ్ళే పిల్లలకి లంచ్ బాక్స్లకైనా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. అండి మీరు కూడా మా ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని సింపుల్ టేస్ట్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching. Bye friends.